Welcome to A P news. Shri Sathya Sai జిల్లా సోమందేపల్లి మండలం గుడిపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ సజ్జగంట రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా సోమవారం కళ్యాణోత్సవం, మంగళవారం బ్రహ్మోత్సవం, బుధవారం ఆది ఆంధ్రుడి దీపోత్సవం ఘనంగా జరిగింది. మేళతాళాలతో ఆది ఆంధ్రుడి దీపంకు స్వాగతం పలికి వేద పండితుల వేద మంత్రాలతో సూర్య భగవానుడి సమక్షంలో ఈ దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే పండరీ భజన ప్రజలు తిలకించారు. దీపోత్సవానికి విచ్చేసిన భక్తులకు రంగనాథ స్వామి ఆలయ ధర్మకర్త రమాకాంత్ రెడ్డి, స్థానిక సర్పంచ్ గిరిజమ్మ నాగరాజరావు, కార్యనిర్వాహక అధికారి ఈశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదానం, తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో గుడిపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. సోమందేపల్లి గ్రామం దగ్గర గుడిపల్లి అయినటువంటి చిన్న కుగ్రామం. ఈ గ్రామంలో ప్రసిద్ధి చెందినటువంటి ఆది విగ్రహ రూపమైనటువంటి సజ్జగంట రంగనాథ స్వామి వెలిసి ఉన్నారు. రంగనాథ స్వామి మొట్టమొదట బ్రహ్మదేవునికి శ్రీమన్నారాయణ చేత ఇవ్వబడినటువంటి విగ్రహ రూపమైనటువంటి అర్చామూర్తి. వైష్ణవ సంప్రదాయంలో స్వామిని స్తుతించడానికి పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ అని ఐదు రూపాలలో కొలుస్తారు. విగ్రహ రూపంలో వెలిసినటువంటి స్వామి ఇక్కడ ఉన్నారు. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల కాలంలో శ్రీకృష్ణదేవరాయల వారికి సత్యకంఠ రంగనాథ స్వామి స్వప్న దర్శనమిచ్చి తాను ఈ గ్రామంలో ఒక సజ్జ సజ్జ చేనులో వెలసి ఉన్నాడని తెలియజేయడం, దర్శనం ఇవ్వడము జరిగినది. అట్లే కృష్ణదేవరాయల గురువు గారైనటువంటి కోటి కన్యాదానం తాతాచార్యులకు కూడా అదే రోజు స్వప్న దర్శనమయ్యి తనకు గాను ఒక దేవాలయాన్ని నిర్మించమని కోరడం జరిగింది.
సజ్జగంటి రంగనాథ స్వామి ఆ విధంగా కలలో వచ్చిన తర్వాత గురువుగారు తర్వాత మహారాజు ఇద్దరూ కలుసుకొని తమకు ఒకటే స్వప్నం వచ్చినట్టు తెలుసుకొని కలలో కనబడిన దృశ్యం కనబడినటువంటి ప్రదేశానికి వచ్చి అక్కడ పుట్టలో వెలుగుతున్నటువంటి కాంతిని చూసి అక్కడ పుట్టను తవ్వించి అక్కడ ఉన్నటువంటి స్వామిని, పుట్టు శిలారూపమైనటువంటి స్వామిని తీసుకుని వచ్చి అంతకు ముందే వెలిసినటువంటి ఇక్కడ వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. వారి వంశం వాళ్ళే అప్పటి నుంచి కూడా స్వామిని కొలువు చేసి ఇక్కడ ఆచార్య పురుషులుగా నిలుస్తూ గుడిలో జరగవలసినటువంటి కార్యక్రమాలన్నింటినీ సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు. ఆ విధంగా ఇక్కడ రంగనాథ స్వామి దేవాలయం వెలసి ఉన్నది. ఇప్పటికీ తొంభై తొమ్మిది సంవత్సరాల నుంచి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. వచ్చే సంవత్సరం నూరవ సంవత్సరం అవుతున్నది. అయితే కొన్ని వేల ఏళ్ళప్పటి నుంచి ఉన్నప్పటికి కూడా చాలా కొద్ది కాలం మధ్య మధ్యలో సరిగా పూజాధికారులు లేక కొన్ని అవాంతర కార్యాలు ఏర్పడి కేవలం ఉట్లపరశ మాత్రం నిర్వహిస్తూ ఉండినారు. తర్వాత రాను రాను అభివృద్ధి కార్యక్రమ భక్తుల యొక్క కోరిక మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చక్కగా జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. వడిగేపల్లి నరసింహాచార్యులు ఇక్కడ ఆచార్యపీఠం వహిస్తున్నటువంటి వాడిని. ప్రస్తుతము అనంతపురంలో ఉన్నాం అంతే కదా.
డోలాయమానం గోవిందం మంచస్థం మధుసూదనం రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. ఇది శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం గుడిపల్లి గ్రామము. ఇక్కడ వెలిసి ఉన్నది శ్రీ సజ్జగంట రంగనాథ స్వామి. పూర్వము ఇక్కడ ఒక గొల్ల గొల్లవారు నివసిస్తూ ఉండేవారు. వారికి బాగా మేస్తూ అంతా ఉంటూ పాలు ఇవ్వకుండా అంటే ఇది ఎక్కడో పాలు ఇవ్వడం లేదని ఆ గోవుని ఎదుర్కొని పోతే ఆ గోవు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక పుట్టలేకి పాలు ఇడుస్తూ ఉన్నిందంట.
రాలేదు, ఫస్ట్ నుంచి చెప్పు.
అది చూసి ఆ గోవు గొల్లడు ఇదేదో ఈ పుట్టలో ఏమో ఉంది అంటే చెప్పి ఆ పుట్టని త్రవ్వడం జరిగింది. ఆ త్రవ్వేటప్పుడు లోపలుండే ఈ సజ్జగంట రంగనాథ స్వామి అనే స్వామికి ఒక రా శిలారూపంలో ఉంది. తలకి గడారి ఇటు తగిలి ఒక రాయి భిన్నమైనట్టుగా కూడా మాకు లోపల కనిపిస్తుంది. ఆ సందర్భంలో తవ్వినప్పుడు, ఏ నేను ఇక్కడ ఎవరు నువ్వు నన్నే కొట్టినావంటే, లేదు స్వామి నాకు తెలియదు, ఇట్లా ఆవు పాలు ఇడుస్తా అంటే నేను తవ్వినానంటే అంటే సరే నేను ఇక్కడ సజ్జగంట రంగనాథ స్వామిని నన్ను నువ్వు పూ పూజించుకో అని చెప్తే ఆ గొల్లడు అక్కడే ఒక బండలు మార్చుకొని అక్కడ పూజ చేసుకుంటా ఉంటే ఈ మొదటి పన్నెండు వందల ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నటువంటి మొదటి విష్ణువర్ధన రాజుల కాలంలో ఒక సామంతునికి చక్రవర్తి నుంచి శిక్ష పడి ఆ శిక్షకు గాను చక్రవర్తి దాకా పోతా అంటే మార్గ మధ్యంలో ఈ పెట్టుకొని ఉండే దేవుణ్ణి చూసి ఏమి అని అడిగితే గొల్లుడు నాకు ఇట్లా స్వామి పుట్టులో దొరికినాడు, నేను ఇట్లా పూజ చేసుకుంటున్నానని చెప్తే, సరే మీ స్వామిలో సత్యముండి నాకినా ఈ శిక్ష తప్పిపోతే నేను స్వామి గుడి కట్టిస్తానని మొక్కొని పోవడం జరిగింది. ఇంకా దారిలో పోతున్నట్లే ఆ చక్రవర్తి నుంచి నీవు తప్పు చేయలేదు, పొరపాటు నీకెవరో చెప్పడం వల్ల నీకు శిక్షించినాము, నీవేం తప్పులేదని చెప్తే ఆయన వెనక్కి వచ్చేసి స్వామి నుంచి నాకు తప్పు తప్పైంది ఈ శిక్షని. ఇక్కడ ఇది గుడి కట్టుకున్న ముందు బండపల్లి అనమాట. ఇక్కడ అంతా మొత్తం బండే, ఆ బండనంతా పగలగొట్టి ఇక్కడ గుడి కట్టినప్పుడు జరిగింది. అప్పటి నుంచి ఇది గుడిపల్లిగా మారింది. ఇది మా స్వామి భక్తులు దేశ విదేశాల్లో ఉన్నారు. ఈ ఇది చైత్ర శుద్ధ పౌర్ణమికి తేరు జరుగుతుంది ప్రతి సంవత్సరము. మాకు తెలిసినంత వరకు ఇప్పుడు మేము తొంభై తొమ్మిదవ బ్రహ్మోత్సవాలు ఇక్కడ జరుపుతున్నాము. నెక్స్ట్ సంవత్సరం వందో సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా జరపాలని ఆలయ ధర్మకర్త మండలి అందరూ నిర్ణయించినారు. స్వామి కోరుకున్న వాళ్ళందరికీ కోరికలు తీరుస్తున్నారు కాబట్టి మాకు భక్తాదులు ఇక్కడ ఎక్కువ వచ్చి వారి వారి పూజలు చేసుకొని ఈ పది రోజులు ఉంటుందన్నమాట. ప్రతిరోజులు నిత్యాన్నదానం, పగలు రాత్రి కూడా అన్నదానం ఇక్కడ ఉంటుందన్నమాట. ఇది స్వామివారి యొక్క విశేషం.